Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాలని నిండారుగా దీవించునుగాక. మంచిది ప్రియులారా, వేసవికాలం ఎండలు ఎక్కువ అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మంచిది, మన బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం, వారి ఎగ్జామ్స్ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు వారి భవిష్యత్తులు కట్టి దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం 54:11వ వచనాన్ని మనం చూస్తే, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక యున్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. గాలివాన అనేటువంటిది శోధనలకు సాదృశ్యంగా ఉంది, ఇరుకులకు ఇబ్బందులకు సాదృశ్యంగా ఉంది. అయితే వాటి చేత కొట్టబడి ఉంటే దేవుడు అంటున్నాడు, ప్రయాస అనేటువంటిది, శోధనలు అనేటువంటివి ఎలా వచ్చినాయి అనంటే, దేవదేవుడు ఆది దంపతులైనటువంటి ఆదాము హవ్వలను చేసి ఏదేను అనేటువంటి తోటలో వారిని ఉంచాడు. రమ్యమైనటువంటి స్థలాల్లో వారిని నివసింపచేసి, అన్నీ మీరు తినొచ్చు, కానీ ఈ తోట మధ్యలో ఉన్నటువంటి ఒక చెట్టు ఫలాన్ని మీరు తినకూడదని ఒక ఆజ్ఞ దేవుడు జారీ చేశాడు. అయితే దేవుని ఆజ్ఞను వారు మీరుటను బట్టి, దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించుటను బట్టి వారు జీవితంలో ప్రయాస పడవలసి వచ్చింది. అక్కడ నుండి మానవ జీవితంలో ప్రయాస ఒక భాగమైంది. కనుక ప్రయాస చేత కొట్టబడిన దాన, గాలివాన చేత కొట్టబడిన దాన, నీ యొక్క కట్టడములను నేను ఎలా కడతానంటే, నీ కట్టడం అనగా మన జీవితము, జీవితానికి సాదృశ్యం. నీ జీవితము నీలాంజనముల చేత కడతాను అంటున్నాడు. నీలాంజనములు అంటే అద్భుతమైనటువంటి కట్టడం, అద్భుతమైనటువంటి కట్టడం. ఏదో కడతానంటే ఏదో ఒక పురుగుడిసిలాగో లేకపోతే ఏదో తాత్కాలికంగా కట్టేస్తానని కాదు దేవుడు చెప్పేది. నీ పునాదులు నీలములతో వేస్తానంటున్నాడు. పునాదులు నీలముతో వేసేటువంటి అనుభవం ఎంత ఉన్నతమైనటువంటిది. మన యొక్క జీవితము ఎలా ఉంటుందంటే రంగులమయంగా చేస్తాను నీ జీవితాన్ని అని చెప్తున్నాడు దేవుడు. అందుకని అంటున్నాడు నీలాంజనములు అనేటువంటి మాటకు ఫెయిర్ కలర్స్ అనేటువంటి భావాన్ని మనం చూస్తూ ఉన్నాం. నీలాంజనములు అనగా దేవుడు నీ జీవితాన్ని ఇంతవరకు దుఃఖముతో బాధతో నీ జీవితం ఉంది, అయితే నిట్టూర్పులు విడుస్తున్నావేమో, దేవుడు నీలాంజనములతో నీ జీవితాన్ని కట్టేటువంటి వాడు. నా జీవితం ఎలా అయిపోయింది ఏంటి, నా జీవితం ఇంతేనా అని అనుకుంటున్నావేమో నువ్వు. అయితే దేవుడు అంటున్నాడు నీతోనే మాట్లాడుతూ, ఆయన నీ జీవితాన్ని కట్టేటువంటి వాడు. ఆయన ఈ లోకంలో చెడిపోయినటువంటి వారిని, పడిపోయినటువంటి వారి జీవితాల్ని కట్టి బలపరిచి నడిపించేవాడు. అందంగా నీలాంఛనముల చేత కట్టేటువంటి వాడు. ఒక కట్టడం చూడగానే అసలు ఎంత అద్భుతంగా ఉందండి ఈ కట్టడం అని అందరూ దాన్ని చూడగలిగినట్లుగా, అందుకనే దాన్ని నీలాంజనముల చేత కట్టబడును అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. కడతాననేటువంటి మాటను దేవాదేవుడు, దేవుడు మన జీవితాల్ని కట్టేటువంటి వాడు, పడినటువంటి జీవితాల్ని బాగు చేసేవాడు. కనుక దేవదేవునికి మన హృదయాలు అప్పగించుకున్నప్పుడు ఆయన అంటున్నాడు, పడిపోయినటువంటి దానా, కొట్టబడిన దానా అనేటువంటి మాట ప్రయాస దేవుని వాక్యంలో సెలవిస్తా ఉన్నాడు. మత్తయి సువార్త 11:28, ప్రయాసపడి భారం మోసుకుని వచ్చినటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం చేస్తాను, విశ్రాంతిని ఇస్తాను. ప్రయాసతో మానవుడు తన జీవితంలో ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లేదని ఎంతో ప్రయాసపడుతున్నాను, చివరికి మిగిలింది ఇదని చాలా బాధపడతా. అయితే నీ యొక్క ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదు. దేవుని యొద్దకు నువ్వు వచ్చినప్పుడు, దేవునికి నీ జీవితం అప్పగించుకున్నప్పుడు ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అన్నాడు. కనుక ప్రయాసపడి భారం మోసుకుని వచ్చినటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం చేస్తాను, విశ్రాంతినిచ్చి మిమ్మల్ని బలపరిచి నడిపిస్తానని దేవుడు చెప్తున్నాడు. కనుక దేవుని యొద్దకు వద్దాం, దేవుని మీద అనుకుందాం. దేవునికి మన జీవితాలు అప్పగించినప్పుడు మన జీవితాలు ప్రయాసకు తగిన ప్రతిఫలాన్ని ఆయన మనకి ఇచ్చేటువంటి వాడు. మన ప్రయాస వ్యర్థము కాదు అనేటువంటి విషయం దేవుని వాక్యం సెలవిస్తుంది. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించండి. ఇదిగో నీ బిడ్డల్ని చేతులకు అప్పగిస్తున్నాం, వారు దీవించండి. ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డల్ని నీ జ్ఞానాత్మతో నింపండి, నీ సన్నిధి ఉంచండి, వారి భవిష్యత్తులు కట్టండి. నీ ఉన్నతమైనటువంటి కృప మాపై ఉంచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.